అయితే చెవులు కొరుక్కుంటారని అసెంబ్లీలోనే మాట్లాడాడు కదా.
హ్మ్.
బాబు గురించి, బాబు అందాన్ని గురించి పొగిడిన ఏకైక చివరికి పాపం తెలుగుదేశం వాళ్ళు కూడా పొగడలే ఏ రోజు కూడా.
ఆయనేనేమో. హ్మ్. అదే మొదటి వ్యక్తి, చివరి వ్యక్తి ఆయనే అయ్యుంటారింకా.
చివరికి ఆయన అంటారు.
<chuckles> హ్మ్.
అందుకని విష్ణుకుమార్ రాజుకి ప్రత్యేకంగా సీట్ వచ్చినట్టుంది.
హ్మ్.
అట్లాగా వాళ్ళ లెక్కలు చూసుకున్నటువంటి సందర్భంలో అట్లాంటి వాళ్ళని పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది సహజంగా, ఇక రేపు పొద్దున పార్టీ ఎదుగుదల.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి ఏమైంది, వాళ్ళతో పొత్తు పెట్టుకున్న తర్వాత 4 ఏళ్ల తర్వాత బయటకు వచ్చాక పోయిన ఏ రోజన్నా వాళ్ళు తెలుగుదేశాన్ని నిలదీశారా?
హ్మ్.
ఆ 18, 19 మధ్యలో చంద్రబాబు దారుణాతి దారుణమైన కామెంట్లు చేసిన టైంలో కామినేని కానీ విష్ణుకుమార్ రాజు కానీ ఒక్కరోజైనా సీరియస్గా స్పందించి తీవ్రమైనటువంటి ప్రశ్నలు కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదే. అంటి ముట్టని సమాధానాలతో ఏదో ఖండించామంటే ఖండించామన్నట్టు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం తప్పించి ఘాటుగా వాళ్ళు మాట్లాడిన మాటకి ఘాటైన సమాధానాలు ఇవ్వలేదు.
అవును. హ్మ్.
అంటేనే అక్కడ వాళ్ళు ఇంటర్నల్ ఏంటనేది అర్థమైపోయింది.
బీజేపీ టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే 2 రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది. ఈ లిస్ట్‌లో మీరు చెప్తున్నట్టు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేదంటే ఆమె కొత్తపల్లి గీత, ఆమె కూడా వైసీపీలో వెళ్ళి అప్పుడు ఏదో ఆరోపణలు కూడా ఎదుర్కొని సస్పెండ్ అయ్యారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి హస్తం కూడా ఉంది. ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి రికమెండ్ చేస్తున్నారు కొంతమందిని అనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దాని మీద కూడా వీళ్ళు ఏదో అధిష్టానానికి చెప్పబోతున్నారు, లేఖ రాయబోతున్నారు.
మొత్తం ఆయన సూచనల మేరకు పురంధేశ్వరి పని చేశారని బీజేపీ శ్రేణులందరూ నమ్ముతున్నారు.
మొత్తం.
మొత్తం.